హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు టేస్టీగా ఉలవచారు ఎలా చేయాలో చూసేద్దాం. ఇవి మా అత్తయ్య గారు పంపించారండి ఊరు నుంచి. ఫ్రీజ్ కూడా చేసుకోవచ్చు మనం, ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ బాగానే ఉంటున్నాయి. దీనికి ఏమేం కావాలో చూసేద్దాము. మీడియం సైజ్ ఆనియన్, టూ మిర్చి, కొంచెం కొత్తిమీర, రెండు బెండకాయలు. నేను చింతపండు బదులుగా మామిడి ముక్కలు తీసుకుంటున్నానండి. సమ్మర్లో ఎండబెడతాం కదా, ఉప్పు పసుపు వేసి అవి తీసుకున్నాను. ముందుగా కడాయి తీసుకుని స్టవ్ వెలిగించుకుని చారు వేసుకుని మిర్చి, బెండకాయ, టమాటో, ఆనియన్, మామిడికాయ ముక్కలు, కొరియాండర్, ఇంకా కరివేపాకు కొంచెం, చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకుని కొంచెం టైం మరిగించుకోవాలండి. ఉలవచారు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మనం ఉలవచారు అనేవి సగం వచ్చే వరకు మరిగించుకోవాలండి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం పోపుకి రెడీ చేసుకుందాము. పోపుకి ఏమేం కావాలో చూద్దాము. దంచిన వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఇవి మనకి పోపుకి కావాలండి. పోపు వేసుకుందాం. ఆయిల్ వేసుకుని అవన్నీ వేసేసుకుని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత దాంట్లో కలిపేసుకుని ఆ అరోమా పోకుండా మనం మూత పెట్టేసుకోవాలి వెంటనే. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారా ఎలా పొగులు వస్తున్నాయో? ఉలవచారు రెడీ అయిపోయి చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా చింతపండుకు బదులుగా మామిడికాయ ఉంటే మామిడికాయ వేసి ట్రై చేయండి, బాగుంటుంది. ఇంకా ఉలవచారుకి కాంబినేషన్ నేనైతే వడియాలు అండ్ చల్లమిరపకాయలు వేయించానండి. మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి బాబు.